మొలతాడుకు మగవారికి మధ్య ఉన్న సంబంధం ఏమిటో తెలుసా? శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ప్రతి అబ్బాయికి మొలతాడు అనేది తప్పనిసరిగా ఉంటుంది. మగపిల్లవాడు పుట్టిన తొమ్మిదవ రోజున మొలతాడు కడుతూ ఉంటారు. ఇక చనిపోయే వరకు ఆ మొలతాడు అనేది తప్పనిసరిగా ఉండాలి అంటారు. అంతేకాకుండా మన పెద్దవారు మొలతాడు కట్టని వాడు మగవాడే కాదు అని అంటుంటారు. అయితే మొలతాడుకు మగవారికి మధ్య ఉండే సంబంధం ఏంటి? ఎందుకు మన పూర్వీకులు మొలతాడు విషయంలో అంతటి పట్టింపులు చూపుతారో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియోకి లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మతంలో మగవారంతా మొలతాడు కట్టుకుంటూ ఉంటారు. పురాతన కాలం నుంచి కూడా ఇలా నడుముకు మొలతాడు కట్టుకునే సంప్రదాయం ఉంది. అయితే నల్లని తాడును నడుము చుట్టూ కట్టుకోవడం వల్ల దుష్టశక్తుల ప్రభావం ఉండదని పెద్దలు చెప్తూ ఉంటారు. వేదాలలో మనకు కొన్ని జీవన సూత్రాలు ఉన్నాయి. స్నానం చేసే సమయంలో పూర్తి నగ్నంగా ఉండడం మంచిది కాదని, శరీరంపై కనీసము చిన్న గుడ్డ అయినా ధరించాలని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఆడపిల్లలకు చిన్నప్పుడు సగ్గుబిళ్ళ కడుతూ ఉంటారు. వారికి వివాహం జరిగిన తర్వాత నలభై ఏడు మంగళసూత్రాలను ధరిస్తారు. అయితే అదే తరహాలో మగవారికి కూడా మొలతాడు చాలా ముఖ్యమనే భావన ఉంది. చనిపోయినప్పుడు అతని దేహం నుంచి మొలతాడును తీసేస్తారు. దీనిని పవిత్రంగా భావించడం వల్ల ఇలా చేస్తారు. అంతేకాకుండా పుట్టిన తర్వాత చిన్న పిల్లలకు కూడా చాలా అటాసంగా మొలతాడు కడుతూ ఉంటారు. అయితే చిన్నప్పుడు నిక్కర్లు జారిపోతుందనే కారణంగా కడతారు అని చాలామంది అనుకునేవారు. అయితే చిన్న కృష్ణయ్యకు బంగారు మొలతాడు ఉండేదంట. అందుకే మగవారికి చిన్నప్పుడే మొలతాడు కడుతూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.